ఎన్టీఆర్ జిల్లాలో ట్రెండ్ సెట్ చేస్తున్న గజ దొంగలు. ఎన్టీఆర్ జిల్లా భవానీపురంలో దొంగలు రెచ్చిపోతున్నారు. ఓ ట్రాక్టర్ ను కంటైనర్లో ఎత్తుకెళ్లారు. జూలై 8న పార్క్ చేసిన ట్రాక్టర్ మరుసటి రోజు కనిపించకపోవడంతో యజమాని ఫిర్యాదు చేశారు. CCTV Footage ఆధారంగా పోలీసులు దొంగను గుర్తించి అదుపులోనికి తీసుకున్నారు. అయితే ఈ దొంగ ట్రాక్టర్ ను ఎత్తుకెళ్లటానికి కీని ఉపయోగించలేదు. ట్రాక్టర్ ను ఏకంగా కంటైనర్ లో ఎక్కించి ఎత్తుకెళ్లాడు. ఈ ఘటనతో రంగంలోనికి దిగిన పోలీసులు అతన్ని పట్టుకున్నారు. పూర్తి వివరాల్లోకి వెళితే ఈ నెల జూలై 9వ తేదీన రాత్రి ఎన్టీఆర్ జిల్లా భవానీపురంలో ఒక ట్రాక్టర్ చోరీకి గురైంది. దీనిపై బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాధితుడి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు రంగంలోనికి దిగారు. తమదైన శైలిలో దర్యాప్తు ప్రారంభించారు. దొంగతనం జరిగిన ప్లేస్ నుంచి సీసీ కెమెరాలు పరిశీలించారు. ఆ సమయంలో వారికి షాకింగ్ విజువల్స్ బయటపడ్డాయి. ఆ దొంగ ట్రాక్టర్ ను కంటైనర్లను ఎక్కించి ఎత్తుకెళ్లినట్టు గుర్తించారు. దీంతో ఆ కంటైనర్ వెళ్లిన మార్గంలో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు. ఆ కంటైనర్ శ్రీ సత్యసాయి జిల్లా కియా ఇండస్ట్రియల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. అనంతరం ఆ ప్రాంతానికి వెళ్లి కంటైనర్ తో పాటు ట్రాక్టర్ ను స్వాధీనం చేసుకున్నారు. ఆపై నిందితుడిని అరెస్టు చేశారు. ఆ నిందితుడు రాజస్థాన్ కు చెందిన Rajeev Singh Parmar గా గుర్తించారు. ఈ ఘటనతో భవానీపురం పరిసర ప్రాంతాల్లోని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. పోలీసులు మరింత అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు.